కాబట్టి స్త్రీల పట్ల ఉన్నటువంటి వివక్షతను మనము తొలగించాలి. ఆ వివక్షతను తొలగించడానికి ముందుగా మహిళలమే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలి. మామూలుగా మనం ఆలోచిస్తూ వ్యక్తం చేస్తారు, పుట్టింది అన్నట్లు మామూలుగా ఉంటారు తప్ప ఆడపిల్ల పుట్టిందనే కాదు. మొదటి కాన్పులో, ముఖ్యంగా మొదటి కాన్పులో ఆడపిల్ల పుట్టిందంటే వాళ్ళు చాలా సంతోషంగా ఉండరు. రెండో కాన్పు, మూడో కాన్పులో పుడితే.
పెట్టుకునే ఉద్దేశం ఏంటంటే, గ్రాస్ రూట్ లెవెల్లో పనిచేస్తున్నటువంటి ఫ్రంట్ లైన్ వారియర్స్, యుద్ధ వీరులుగా మేము సంబోధిస్తున్నాం మిమ్మల్ని అందరినీ. ఎందుకంటే అంగన్వాడీ కార్యకర్త, ఆశా అండ్ ఏఎన్ఎంస్ మీరందరూ కనుక కలుసుకుంటే ఐకేపీ విలేజ్ లెవెల్లో ఉండేటువంటి కోఆర్డినేటర్స్, ప్రెసిడెంట్స్ ఉన్నారు, జిల్లా సమాఖ్య ప్రెసిడెంట్స్ ఉన్నారు, మరియు గ్రామ సమాఖ్య ప్రెసిడెంట్లు, వీళ్ళందరూ ఒక మాట అనుకుంటే కనుక తప్పనిసరిగా సాధించగలరు. మనం కరోనాలో కూడా ఎంతో గొప్పగా బయట దేశాల కంటే కూడా మన ఇండియాలోనే చాలా బాగా మనము కట్టుదిట్టం చేయగలిగినాం. అది కేవలము మన గ్రాస్ రూట్ లెవెల్లో ఉండే మీరందరూ పనిచేసిన తీరు, మనకి ఉన్నటువంటి వనరులు అండ్ న్యాచురల్గా కూడా మనకి దొరికే సూర్యరశ్మి, ఇవన్నీ మందులు, వీటితోటి మనం తీసుకున్నటువంటి చర్యలతోటి మనం అరికట్టగలిగినాం చాలా వరకు. సో అదేవిధంగా ప్రతి ఒక్క, ఒకప్పుడు పోలియో ఎంతగానో ఉండేది, ఇంటికి ఖచ్చితంగా ఒకళ్ళిద్దరికి పోలియో ఉండేది. అట్ల నుంచి ఆడ నుంచి కరోనా, కలరా లాంటి జబ్బుల నుంచి, పోలియో లాంటి జబ్బుల నుంచి కూడా చాలా వరకు మనం రూపుమాపినాం. పిల్లల్ని శిశు భ్రూణ హత్య లాంటి విషయాలన్నీ వింటుంటేనే మనకిప్పుడు ఎంతో బాధగా ఉంటాయి, చెవులకే కఠోరంగా అనిపిస్తుంది. ఒక హత్య చేసినట్టే ఒక శిశువుని, ఒక పిండాన్ని మనము తీసేసాము, లేక అబార్షన్ చేసాము, లేదా ఇంకొక మందులు వేసుకున్నాము, ఇంకోటి పుట్టనీయకుండా చేసినాము అంటే అది ఒక హత్యనే. ఎందుకంటున్నానంటే మాకు మా శిశు గృహాల్లో ఒక 20 మంది పిల్లలు ఉన్నారు. ఈ 20 మంది కూడా ఆ తల్లిలు కడుపంతో ఉన్నప్పుడు ఈ బిడ్డ పుట్టకూడదు అని మందులు వాడి కొన్ని రకాలైనటువంటి ట్యాబ్లెట్స్ వేసుకొని బై మిస్టేక్ మళ్ళా కంటారు. ఆ ట్యాబ్లెట్స్ వల్ల కూడా ఆ గట్టిపిండం అయితే బాబు పుడుతున్నారు, ఆడపిల్లలు పుట్టి గడ్డగడుతున్నారు. అటువంటి బిడ్డలు కూడా వదిలేశారు వాళ్ళు. వదిలేస్తే మేము తీసుకొచ్చి మేము మా దగ్గరికి అడ్మిట్ చేస్తే ఎంత బాధలు పడుతున్నారంటే ఆ బిడ్డలు. అప్పుడు పడ్డ ట్యాబ్లెట్ల ప్రభావం కానీ, అప్పుడు తిన్న మందుల ప్రభావం ఆ పిల్లలకి ఇమ్యూనిటీ చాలా తగ్గిపోయింది. లక్షలు లక్షలు పోసి మేము వాళ్ళకి ట్రీట్మెంట్ చేయాల్సి వస్తుంది. అదే గనక ఆమె ఆ కనేదైతే పూర్తిగా క్షేమంగా బిడ్డను కనేసేసి ఆపరేషన్ చేసుకోవడము, బిడ్డలు కానీ అంటే సూచికలు అంటారు. సూచికలు అంటే లైక్ మనకి ఇండికేటర్స్ అంటారు మనకి ఇంగ్లీష్లో అయితే. హెల్త్ ఇండికేటర్స్, 100% హెల్త్ ఉంది, 100% వ్యాధి నిరోధక శక్తి ఉంది, 100% ఐక్యూ ఉంది, అంటే ఇంటెలిజెన్స్ ఉంది అంటే ఎవరంటే కేరళ వాళ్ళు.
ఎందుకు? అక్కడ ఎడ్యుకేషన్ ఎక్కువ, లిటరసీ పర్సంటేజ్ ఎక్కువ, ఉమెన్ పాపులేషన్ ఎక్కువ. అర్థమైందా? మనలాగా 84 కాదు, they are almost all 5 to 10% difference ఉంటుంది. 90 దాకా వచ్చారు, 990. ఒక్కొక్క చోట అయితే ఉమెన్ 1000కి అబోవే ఉంటారు. కొన్ని 1034 కొన్ని మండలాల్లో అయితే. అక్కడ వీళ్ళకంటే మగపిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు. అక్కడ చదువు రేటు ఎక్కువ ఉంది, ఆడపిల్లల రేటు ఎక్కువ ఉంది. ఆడపిల్లలకు ఒక పని చెప్తే పూర్తిగా. ఇప్పుడు ఉద్యోగాల్లో కూడా ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి ఇద్దరు ఉన్నప్పుడు ఈమె ఎన్ని కష్టాలున్నా, ఎన్ని పనులు ఉన్నా, ఈమె పని పట్ల ఉన్న శ్రద్ధ, పని పట్ల ఉండే ఈమె బాధ్యత నిర్వర్తించడంలో ఆడవాళ్ళకి మగవాళ్ళకి చాలా తేడాలు మనము గమనిస్తాం. పూర్తిగా కంప్లీట్ చేసి వాళ్ళు అప్పచెప్తుంటారు. సో ఈ విధంగా ఉంటుంది. అందుకనే మనము ఆడపిల్లల నిష్పత్తిని పెంచాలన్న ఉద్దేశం ఒకటి. రెండవది మాకు ఉద్దేశం ఏంటంటే, బడికి పోకుండా పిల్లలు ఎప్పుడైతే ఫెయిల్ అయినారనో, అశ్రద్ధ చూపి నిలిచిపోయినారో, ఇంకొక కారణాల చేత స్కూల్ డ్రాప్ అవుట్ అయ్యాడు అనుకోండి, ఫస్ట్ పర్సన్ వాళ్ళు ఆడపిల్ల ఎప్పుడైతే ఫెయిల్ అయితే తల్లిదండ్రులకు వచ్చే ఆలోచన ఏంటి? మ్యారేజ్ చేసి పంపించేయడం. ఎట్లాగో చదవట్లేదు, ఫస్ట్ పాయింట్ అదే వస్తుంది. ఆహా, ఎట్లాగో పిల్ల చదవట్లేదు కాబట్టి పెళ్లి చేసి పంపించేద్దాం. అదే కనుక చక్కగా చదువుకొని తను ఇంప్రూవ్మెంట్ చూపిస్తూ ఉందనుకో, ఈ రెండో సమస్య రాదు కదా, రెండో సమస్య రాదు. ప్లస్ చిన్న పిల్లలకి 18 ఏళ్ళ లోపల పిల్లలకి 15, 14కే చేసేస్తున్నారు. బోధనలు అయితే ప్రత్యేకించి ఎక్కువగా చైల్డ్ మ్యారేజెస్ మన బోధనలో ఉన్న మండలాల్లోనే జరుగుతున్నాయి. 14కి అయిందా, మెచ్యూర్ అయిందా, 1 ఇయర్ కాగానే పెళ్లి చేసేస్తారు. అట్లా ఇప్పుడు ఒకప్పుడు 14, 15 ఏళ్ళకి అయ్యేవాళ్ళు ఇప్పుడు 9, 11కే అవుతున్నారు. That is not the maturity age యాక్చువల్గా. సో మీరు అప్పుడే చేసేస్తే ఎట్లా, కష్టం కదా. దానివల్ల శరీర నిర్మాణం పూర్తి కాకుండా పెళ్లి చేయడం వల్ల ఆ పిల్లకి అన్ని అనర్థాలు, ఫ్యామిలీలో తను కలుసుకోలేదు, పెద్దవాళ్ళతో మాట్లాడలేదు, భర్తతో సఖ్యత ఉండలేదు, ఇవన్నీ కారణాలు అన్ని ఒకదానికి చైన్ లింక్.